మీ ఇంట్లో చెడు దృష్టి ప్రభావం ఉందా? అయితే చెడు దృష్టి ఉందనడానికి సంకేతాలు ఇవి ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఎప్పుడు కుటుంబంలో ఎవరికో ఒకరికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, ఆర్థికంగా వెనుకబడిపోవడం, రుణ బాధలు రోజు రోజుకి పెరిగిపోవడం. సో మన బంధువులు, మన చుట్టుపక్క వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎప్పటికీ వాళ్ళ నోట్లో మీ పేరు నలుగుతూనే ఉంటుంది. వాళ్ళకేంటి బాగానే సంపాదిస్తున్నారు, వాళ్ళకేంటి బాగానే, వాళ్ళ ఏడుపు వల్ల మీకు ఎదుగుదల ఎప్పటికీ ఉండదు. సో ఇలా వాళ్ళ ఏడుపు ఉండడం వలన మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఏదో రకంగా సమస్యలతో సతమతమవుతూనే ఉంటారు. ఇవన్నీ సమస్యలకి ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం ఉంది, అదే బ్లాక్ ఎర్త్ అండి. సో ఈ బ్లాక్ ఎర్త్ను మీ ఇంటి గుమ్మానికి అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. నరదృష్టికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మంచి రిజల్ట్స్ని మీరు ఒక కేవలం నలభై ఐదు రోజుల లోపే ఈ బ్లాక్ ఎర్త్ను మీ ఇంటి గుమ్మానికి ధరించడం వలన మంచి ఫలితాలు మీరు చూస్తారు.